నమస్తే, నేను ఇందు. మిస్ వరల్డ్ పోటీలో భాగంగా ఇచ్చిన ట్రీట్లో revanth reddy గారు అండ్ nagarjuna గారు ఇద్దరు పక్క పక్కనే కూర్చున్నట్టు తెలుస్తుంది. మరి ఇద్దరి మధ్య రాజీ కుదిరిందని చెప్తారా? మరి దీని గురించి మాట్లాడడానికి మనతో పాటు డాక్టర్ దుర్గా వడ్లమాని గారు ఇప్పుడు మనతో ఉన్నారు. నమస్తే మ్యామ్. మేడం, మరి చూసుకుంటే మిస్ వరల్డ్ పోటీలో భాగంగా ఇచ్చిన ట్రీట్లో nagarjuna గారు అండ్ cm revanth reddy గారు కూడా ఇద్దరు పక్క పక్కనే కూర్చున్నటువంటి విజువల్ నిన్న మనం చూసాం. అంటే ఇద్దరి మధ్య రాజీ కుదిరిందని చెప్పొచ్చు అంటారా? ఏ విధంగా చూడొచ్చు అంటారు దీన్ని?
ఇవన్నీ తాత్కాలికంగా ఉంటాయండి. ఇప్పుడు రాజకీయాలు, సినిమా మనం ఎన్నిసార్లు చెప్పుకున్నా కూడా ఇద్దరూ కలిసే ఉంటారు.
అవును.
సో ఎవరి అవసరాలు వాళ్ళకు ఉంటాయి. కొట్లాటలు వచ్చినప్పుడు కొట్లాడుకుంటారు. మీరు చెప్పినట్టుగా ఇట్లాగా ఆక్రమణలు జరిగినప్పుడు ప్రభుత్వ విధి వాటిని మళ్ళీ తిరిగి తీసుకోవటం, లేదు అక్రమ నిర్మాణాలు కూల్చేయటం అనేది ప్రభుత్వం తరఫున జరుగుతాయి.
అవును.
అవన్నీ కూడా జరగాలి కూడా.
అవును.
ఇప్పుడు మీరు సామాన్య మానవుడికి ఒకలాగా, ఒక సెలబ్రిటీ అనేసి ఇంకొకలా చూడకూడదు అనేది మనం ఈ విషయం ద్వారా మనకు అర్థమవుతుంది.
ఓకే.
అంటే revanth reddy గారు ఎవరైనా ఒకటే అనేది ఆయన హైడ్రా దాంట్లో భాగంగా ఈ పనులు చేశారు.
అవును, హైడ్రా కూల్చివేతలు.
సో దాన్ని మనం ఎందుకు తప్పు పట్టాలి? ఇప్పుడు nagarjuna ఒక హీరో అయి ఉండొచ్చు, nagarjuna తండ్రి గారు ఒక పెద్ద హీరో అయి ఉండొచ్చు. అంటే మీరు హీరోలు అయితే అక్రమంగా కట్టేస్తారా? కట్టచ్చా? తప్పు కదా.
అవును.
మీరు ఇంకా బాధ్యతగా ఉండాలిగా.
అవును.
మీరు ఒక సినిమా హీరోగా ఉంటూ మీరు సినిమాల్లో నీతులు చెప్తారు, మీరు సినిమాల్లో న్యాయం గురించి మాట్లాడతారు, ప్రజలకి మీరు సందేశాలు ఇస్తారు. అది మీరు ఆచరణలో కూడా చూపించారు. ఎందుకు చెప్తున్నామంటే మీకు గుర్తుందో లేదో, ఇప్పుడు తమిళనాట విజయ్ ఉన్నారు కదా, హీరో విజయ్, అతను ఒక కారు ఇంపోర్ట్ చేసుకున్నారు.
అవును. అవును.
చేసుకున్నాక ఆ ఇంపోర్ట్ చేసుకున్న కారుకి ట్యాక్స్
ఓకే.
కట్టకుండా కోర్టుకు వెళ్ళారు. ఈరోజు రాజకీయాల్లోకి వచ్చాడు ఆయన. మరి తప్పు కదా.
అవును, ఖచ్చితంగా ఎవరైనా కూడా
నేను అనేది అది. మీరు ఒక బాధ్యత గల నటుడు అనుకుంటే మీరు చేసే పనులు కూడా బాధ్యతగా చేయాలి.
అవును.
అంతేగాని నేను ఒక సెలబ్రిటీని కాబట్టి నన్ను ప్రశ్నిస్తారా అంటే ప్రశ్నిస్తారు. మీరు ప్రజలకి మీరు జవాబుదారీతనంగా ఉండాలి.
అవును.
మిమ్మల్ని వాళ్ళు ఒక హీరోగా మిమ్మల్ని ప్రజలు గుర్తించారు.
అవును.
మీరేం దిగిరాలా, మీరు ఒక హీరో కాబట్టి మీకు ప్రత్యేకంగా ఏమీ రూల్స్ రెగ్యులేషన్స్ ఉండవు. మీకోసం ఒక ప్రత్యేకంగా ప్రభుత్వం కూడా ప్యారలల్గా నడవదు.
అవును. అవును.
సామాన్య మానవుడికి ఏదో మీకు అది. మీరు సామాన్య స్థాయి నుంచే ఒక ఉన్నత స్థాయికి వెళ్ళారు.
అవును.
అందుకు కారణం ప్రజలు. ప్రజలు ఒక సినిమా చూసి మీ నటన మెచ్చుకున్నప్పుడే మీరు ఒక నటుడుగానో నటిగానో నిలుస్తారు. కాబట్టి ఖచ్చితంగా ఇందులో nagarjuna తప్పు చేస్తుంటే revanth reddy గారు చేసింది 100కి 100% సరైంది. అయితే నిన్న ఈ ఏదైతే పేజెంట్ జరుగుతుందో మిస్ వరల్డ్ పేజెంట్, ఇందులో పక్క పక్కన కూర్చున్నారు, కూర్చుంటారు, తప్పులేదు.
Miss world.
ఆయన ఒక ముఖ్యమంత్రి, ముఖ్యమంత్రితో ఎవరికైనా కూడా పనులు ఉంటాయి.
అవును అవును.
అసలు ఆ ఛాన్స్ ఎప్పుడు దొరుకుతుందా అని ఎవడైనా చూస్తాడు.
అవును అవును.
సో nagarjunaకి మరి అనుకోకుండా వచ్చిందో అనుకుని వచ్చిందో ఒక ఛాన్స్ వచ్చింది. So he will utilize that. అంత మాత్రాన ఆయన n convention కూల్చివేతలు ఆగిపోతాయి, లేకపోతే n convention మళ్ళీ కట్టుకోవడానికి వీలవుతుంది, ఇలాంటి ఊహాగానాలకైతే నేను తెరలేస్తుంది లేకపోతే తెర తీస్తారని నేను అనుకోవట్లా.
ఓకే.
తమ్ముడు తమ్ముడే, పేకాట పేకాటే కదా.
ఖచ్చితంగా. అవును అవును.
ఎక్కడైనా బావ కానీ వంగతోటలో బావ కాదట. ఆ రకంగా అంటే revanth reddy గారు కొన్ని పనులు చాలా చక్కగా చేశారు, చేస్తున్నారు.
అవును.
సరే, కొంతమందికి నచ్చుతాయి, నచ్చవు. అది ప్రతి ప్రభుత్వంలోనూ మంచి చెడు అనేది ఉంటుంది. అది చూసే పెర్సెప్షన్. ఇప్పుడు మీరు నాకు ఇష్టం అనుకోండి, మీరు తప్పు చేసినా కూడా సర్లే మన హిందూనే కదా ఏమైందిలే కాస్త చూసి చూడనట్టు ఉందాం అని అనుకోవటం తప్పు.
అవును అవును.
ఎప్పుడూ కూడా ఏదైనా ఇంట్లోంచి మొదలవ్వాలండి. నేను మీకు చెప్పే ముందు నా ఇంట్లో నేను సరిదిద్దుకున్నాక మీకు చేయాలి.
అవును.
సో revanth reddy గారు చేసింది నేను నా దృష్టిలో అయితే కరెక్ట్ కదా.
అవును.
అందుకని ఇవాళ వాళ్ళిద్దరూ కలిసి ఆ పేజెంట్లో కూర్చున్నారు కాబట్టి వాళ్ళ మధ్య ఏమీ స్పర్ధలు ఉండవనో, లేదంటే ఆయన అక్రమ నిర్మాణాలకి ఈయన గ్రీన్ సిగ్నల్ ఇస్తారనో అనేది ఖచ్చితంగా ఉండదు నా దృష్టిలో అయితే. ఎందుకంటే nagarjuna ఒక హీరో కావచ్చు, ఓకే, let it be. రకరకాలు ఉంటాయి. ఇప్పుడు ఏమంటే వీళ్ళు కొంతమంది నటులు కొన్ని పార్టీలకి ఫర్గా ఉంటారు, కొంతమంది నటులు ఇంకొన్ని పార్టీలకి ఫర్గా ఉంటారు.
అవును అవును.
అది వాళ్ళ వాళ్ళ వ్యక్తిగతం. సరే, నాకు ఆ పార్టీ ఇష్టం కదా అని నేను తప్పు చేస్తానని కాదు, నాకు ఆ పార్టీ నచ్చలేదు కాబట్టి నేను ఆ పార్టీని తిడతానని ఉండదు. లేదు, తప్పొప్పులు అనేవి పార్టీల పరంగానూ ఉండవు, వ్యక్తుల పరంగానూ ఉండవు.
అవును.
ఒక మనిషిగా, ఒక సెలబ్రిటీగా పక్కన పెట్టి ఒక మనిషిగా nagarjuna చేసింది తప్పైనప్పుడు ఖచ్చితంగా అది ఏ ప్రభుత్వం ఉన్నా, ఒకవేళ కాంగ్రెస్ ఉన్నా, రేపొద్దున ఒకవేళ ఇంకో ప్రభుత్వం వచ్చినా కూడా తప్పు తప్పుగానే చూడాలి.
అవును.
రేపొద్దున ఇంకో ప్రభుత్వం వచ్చాక మళ్ళా nagarjuna గారికి ఓకే మీరు n convention కట్టేసుకోండి అంటే ప్రజలు ఊరుకోకూడదు, నిలదీయాలి.
అవును అవును. సో మీరు అన్నట్టు cm revanth reddy గారు ఒక చిన్న పెద్ద లేకుండా, అలాగే సెలబ్రిటీ అనేది లేకుండా ఒక న్యాయంగానే ముందుకెళ్లారని చెప్పొచ్చు అంటారు.
ఖచ్చితంగా చెప్పచ్చు. ఎందుకంటే వెళ్ళాలి కూడా.
అవును
ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్న వ్యక్తి తన పరభేదాలు ఉండకూడదు.
అవును.
నాకు ఇతను నచ్చాడు కాబట్టి ఓకే చూసి చూడనట్టు ఉంటాను కాదు. హైడ్రా ఎందుకు తీసుకొచ్చారండి? ఇప్పుడు మూసీ పరివాహక ప్రాంతం ఏదైతే ఉందో అక్కడ నాళాల మీద ఇల్లు కట్టేయటం వల్ల ప్రతి వర్షాకాలం మనం చూస్తున్నాం ఎంత ఘోరాలు జరుగుతున్నాయో.
అవును అవును.
నీళ్ళు ఎక్కడికి వెళ్తాయి?
ఇప్పుడు మనం ఒక నాళా మీద ఇల్లు కట్టేసుకుంటే మన తప్పు కదండి. కరెక్ట్, నాకు ఇల్లు కావాలి, నేను ఒక చోట నివాసం ఉండాలి అని చెప్పి నేను ప్రజలకి సంబంధించిన ఒక దాని మీద ఇల్లు కట్టుకోవటం అనేది ఒక స్థలంలో ఇది అందరికీ సంబంధించింది కదా.
అవును.
నాళా అనేది అందరికీ సంబంధించింది.
మేడం, మరి ఈ నేపథ్యంలో చూసుకుంటే హైడ్రాకి సంబంధించి పెద్దవాళ్ళ కంటే కూడా ఒక పేదవాళ్ళకి టార్గెట్ చేసి, అంటే పేదవాళ్ళు చాలా సఫర్ అయినట్టు తెలుస్తుంది. అంటే వాళ్ళు ఒక ఈఎంఐ ద్వారానో కష్టపడి సంపాదించుకొని ఆ ఇల్లు అనేది కన్స్ట్రక్ట్ చేసుకుంటారు ఒక కలగా. అలాంటిది ఇవాల్టి రోజున పేదవాళ్ళ ఇల్లులను ఇలా కూలగొట్టడము వాళ్ళకి ఎంతవరకు కరెక్ట్ అంటారు మామూలుగా?
ఏమంటే మీరు కొనుక్కునేటప్పుడు మీ బాధ్యత కదా. మీరు ఇప్పుడు ఇంత లోన్లు పెట్టుకుని ఇంత కష్టపడి మీరు ఒక ఇల్లు కొనుక్కుంటారు. కొనుక్కున్నప్పుడు మనం కాగితాలు పరిశీలించుకుంటామా లేదా?
సార్ వాళ్ళకి అఫీషియల్గా కూడా లీగల్ కనెక్షన్స్ కానివ్వండి, లేకపోతే మున్సిపల్ కనెక్షన్స్ అన్నీ వచ్చాయి.
కాదమ్మా, నూనె అవన్నీ పక్కన పెట్టండి. నేనేం అడుగుతున్నానంటే, ఇప్పుడు నేను ఒక ఇల్లు కొనుక్కుంటున్నానండి, ఆ పరిసరాలు చూసుకోవాలిగా. ఇప్పుడు ఇది నాళా మీద కట్టారు, ఇది తప్పు అనే భావన నాలో ఉండాలి.
అవును.
మీకు అర్థమైందా? ఒక పౌరుడిగా లేకపోతే పౌరురాలిగా నేను ఆలోచించాల్సింది ఏంటంటే, నాకు ఇల్లు కావాలి, కరెక్టే, నేను చాలా కష్టపడి ఒక ఇల్లు కొనుక్కుంటున్నా, నేను ఎన్నో అప్పులు చేసి కొనుక్కుంటున్నా, కానీ నా బాధ్యత ఏంటంటే నేను కొనుక్కునే ముందు అది నాళా దగ్గర ఉంది లేకపోతే నాళా మీద ఉంది, దీనివల్ల మిగిలిన వాళ్ళకి ఇబ్బంది అవుతుంది, ఆ ఆలోచన నాలో కలగాలి.
కానీ గవర్నమెంట్ కూడా దీనికి ఏమీ అపోజిట్గా మాట్లాడలేదు కదా మా.
అంటే ఇంతకు ముందు ప్రభుత్వాలు అలా చేశాయి, ఆ తప్పుని వాళ్ళు వాళ్ళు సరిదిద్దుతున్నారు, మనం యాక్సెప్ట్ చేయాలండి. ఇప్పుడు ఒక యుద్ధం జరుగుతుంది, యుద్ధంలో అమాయకులు చచ్చిపోతారు, తప్పు చేసిన వాళ్ళు చచ్చిపోతారు, కానీ యుద్ధం మానేస్తామా మనం?
అవును.
ఇప్పుడు మీ మీదకు ఒక ఉగ్రవాది దాడి చేస్తాడండి అనుకుందాం, మీ కుటుంబంలో ఎవరికో ఏదో జరుగుతుంది, అప్పుడు ఉగ్రవాదిని చంపుతాం కదా.
ఖచ్చితంగా. కాకపోతే మేడం ఈ సిచ్యువేషన్లో చూసుకుంటే పేదవాళ్ళు ఎంతో కష్టపడి ఈఎంఐ కట్టుకొని చేసుకున్నారు.
నేను కరెక్ట్,
అలాంటిది వీళ్ళకి అంటే వీళ్ళ పరిస్థితి ఏమంటారు ఈ రోజుల్లో మామూలుగా?
ఏమి అవ్వట్లేదు, వాళ్ళకి కాంపెన్సేషన్ ఇస్తున్నారు, లేదా వేరే చోట ఇల్లు చూపిస్తున్నారు కదా. You utilize that. నాకు దూరం కాబట్టి నేను వెళ్ళను. ఏమంటే మీరు ఆరోగ్యం ఆలోచించండి ఫస్ట్, మనం ఆలోచించాల్సింది ఇప్పుడు వ్యక్తుల ఆరోగ్యం ముఖ్యం కదా.
కరెక్ట్.
ఇప్పుడు మీరు ఒక నాళా దగ్గర ఉంటే ఆ వాసనకి మీ ఊపిరితిత్తులు పాడవుతాయా పాడవా?
ఖచ్చితంగా. ఖచ్చితంగా.
కేటీఆర్ గారు ఏమన్నారు, నేను వెళ్ళి అక్కడ ఒక వారం రోజులు ఉంటాను, నువ్వు జీవితకాలం ఉంటావా? మనం కేటీఆర్ గారిని అడుగుతున్నాం, మీరు జీవితకాలం ఆ నాళా దగ్గర మీరు బతుకుతారా?
అవును. అవును.
మీ ఆరోగ్యం బాగుంటుందా? మీరు ఉండగలరా?
మరి అంతకుముందు ప్రభుత్వం అయితే చర్యలు తీసుకోలేదు మేడం, ఇప్పుడు ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది. అంటే ఇప్పుడు వీళ్ళు ఎలాంటి పరిస్థితులు ఎదుర్కోబోతున్నారంటారు ఈ పేద ప్రజలు అన్నది?
ఏమంటే పేద ప్రజలు ధనికులు కాదండి. ఇప్పుడు నాగార్జునది కన్వెన్షన్ కొట్టించేశారు, we accepted that.
అవును. అవును.
అలాగే వీళ్ళకి వేరే చోట చూపించినప్పుడు వాళ్ళు యూటిలైజ్ చేసుకుంటే బాగుంటుంది.
అంటే వాళ్ళు కోటి రూపాయలు పెట్టి కొనుక్కున్న ఇల్లుని మేడం ఒక డబుల్ బెడ్రూమ్ తోటి వాళ్ళు సరిపెట్టడం ఎంతవరకు కరెక్ట్ అంటారు?
అది నేను అలాగ నేను I cannot say, I cannot judge అండి, బట్ it's my responsibility. ఒక పౌరురాలిగా ఈవెన్ నేను ఆ పొజిషన్లో ఉన్నా కూడా I have to accept that.
According to government అవును.
ఎందుకంటే మనం వెళ్ళాలి, ఎందుకంటే ప్రభుత్వం అనేది ఉన్నది మన మంచి చెడు చూడడానికి.
అవును.
వాళ్ళు చెడు చేస్తే మనం నిలదీయాలి.
కానీ వాళ్ళు మంచి చేసినప్పుడు మనం దానికి చేయూతనివ్వాలనేది నా ఉద్దేశం.
అవును. అవును.
అంటే కొన్ని మంచి జరిగేటప్పుడు కొన్ని చెడు జరుగుతాయి, కొన్ని నష్టాలు వస్తాయి మనకి.
అవును.
కానీ మీరు ఆలోచించాల్సింది ఏంటంటే ఏ విషయమైనా సరే ఇవాళ ఒక పని చేస్తున్నాం అంటే లాంగ్ రన్లో దీని ప్రభావం ఎలా ఉంటుంది, లేదు లాంగ్ రన్లో ఇది ఎంతమందిని ఇబ్బంది పెడుతుంది, ఈ ఆలోచన ప్రతి మనిషిలోనూ కలగాలి.
నిజంగానే మీరు అన్నట్టు ఒకవేళ ప్రభుత్వం కనుక సరిగ్గా ఉండుంటే ఇవాళ ప్రజలు కూడా ఒక కరెక్ట్ నేపథ్యంలో కూడా ఉండేవాళ్ళని చెప్పొచ్చు అంటారు.
డెఫినెట్గా. ఇప్పుడు మీకు ఏమవుతుందంటేనండి, వలసలు ఎక్కువైపోయాయి.
అవును.
ఇప్పుడు హైదరాబాద్ అనేది ప్రతి వాళ్ళకి కూడా పని దొరుకుతుంది.
అవును.
ఆ పని కోసం వచ్చేసినప్పుడు ఎవరు ఎక్కడ ఏది దొరికితే అది తీసేసుకుంటున్నారు. ఇప్పుడు వాళ్ళందరినీ వెనకేసుకొచ్చే వాళ్ళు చాలామంది ఉంటారు, కొన్ని పార్టీలు ఉంటాయి.
అవును. అవును.
వాళ్ళు ఎవరైనా వాళ్ళ స్థలంలో వీళ్ళని ఇల్లు వేసుకొని ఇస్తారు? మీరు చెప్పండి నాకు. ఇప్పుడు ఎంత కమ్యూనిస్టులైనా లేదు మరొక పార్టీ వాళ్ళైనా వాళ్ళకి ఆస్తులు లేకుండా ఉన్నాయా? వాళ్ళ ఆస్తిని వీళ్ళకి ధారాదత్తం చేస్తారు? చెయ్యరు కదా.
చెయ్యరు.
వాళ్ళు ఎదగడం కోసం వీళ్ళని రెచ్చగొడతారు. వీళ్ళు ఆఖరికి ఏమవుతారు, నా ఘర్కా నా ఘాట్కా అన్నట్టుగా అవుతుంది. అలా కాకుండా కొన్ని సందర్భాల్లో మనం కొన్ని ఒప్పుకుని అంటే సామరస్య ధోరణిలో వెళ్ళిపోతే అప్పుడు మిగిలిన ప్రజలకి మంచి జరగచ్చు. వాళ్ళు కూడా సరే అడ్జస్ట్మెంట్ అనేది కొంత టైం పడుతుంది, నేనేం కాదని అంటల్లా.
అవును.
మనం ఒక చోట నుంచి ఇంకో చోటకి వెళ్ళినప్పుడు చాలా కష్టం.
అవును.
ఇప్పుడు ట్రాన్స్ఫర్ ఉద్యోగాలు ఉంటాయండి, సడన్గా ట్రాన్స్ఫర్ చేస్తారు. ఒక మధ్య సంవత్సరంలో మనకి ట్రాన్స్ఫర్ అయిపోతుంది. పిల్లలు ఎంత ఇబ్బంది పడతారు తెలుసా? అంటే ఇవన్నీ ప్రాక్టికల్గా మేము అనుభవించిన వాళ్ళు కాబట్టి ఉంటాయి. కానీ ఒక పౌరుడిగా మనం అంటే సామాజిక బాధ్యతతో ఉండాలని నేను అంట.
సో
కాబట్టి మీరు ఎటు నుంచి ఎటు వచ్చినా ఇవాళ revanth reddy nagarjuna కలిసి కూర్చున్నంత మాత్రాన ఆ సమస్యకేం పరిష్కారం వచ్చినట్టు కాదు, లేకపోతే ఏదో nagarjuna n convention మళ్ళీ కట్టుకుంటారని కాదు. revanth reddy ఏం చేయాలో అదే చేస్తున్నారు. revanth reddy గట్టివాడని అందరికీ తెలుసు. కాబట్టి ఇదంతా కూడా ఇప్పుడు సినిమా వాళ్ళు తిట్టుకున్నా కొట్టుకున్నా ప్రభుత్వంతో మమేకం అవుతారు.
అవును. అవును.
అలాగే ప్రభుత్వం కూడా సినిమా వాళ్ళకి ఏం చేయాలో రాయితీలు ఇవ్వాలంటే ఇస్తోంది. కాబట్టి కొన్ని కెలామిటీస్ వచ్చినప్పుడు అప్పుడు కూడా సినిమా రంగం ఎప్పుడు కూడా ముందుండేది గతంలో కూడా.
అవును.
కాబట్టి ఇవన్నీ సాధారణంగా జరుగుతాయండి. మనం ఒక చిన్న ఇన్సిడెంట్ని పట్టుకుని దాని మీద మనం ఎక్కువ డ్రాగ్ చేయాల్సిన పని లేదు అనేది నా ఉద్దేశం.
ట్రాక్ చేయడం కరెక్ట్ లేదు. అవును. సో మేడం, ఇది హైడ్రాగ్ వచ్చేసి కాంగ్రెస్ ప్రభుత్వానికి ప్లస్ అంటారా మైనస్ అంటారా?
ఏంటి, కొన్ని మంచి పనులు చేసేటప్పుడు ఫస్ట్ నెగిటివిటీ చాలా ఉంటుంది. కాకపోతే దాన్ని బేర్ చేయాలి.
అవును.
బేర్ చేసి మీరు ముందుకెళ్తే ఇవాళ మీకు చెడు అనిపించింది రేపు మంచి అవుతుంది.
అవును.
ఎప్పుడైతే మీరు వర్షాకాలం, నేను మీకు గుర్తుందో లేదో ఒకసారి బాగా భారీ వర్షాలు పడినప్పుడు తిలక్ నగర్ అంబర్పేటలో ఒక మహిళ, ఆవిడ బ్యాంక్ ఎంప్లాయీ దుర్గా ఆవిడ పేరు నాకు బాగా గుర్తు. ఆవిడట ఎవరో నాళా మూత తీసేశారు.
మీకు అర్థమైందా?
అవును. అవును.
ఇంట్లోకి నీళ్ళు వస్తుందని నాళా మూత తీసేశారండి.
ఓకే.
ఇక్కడ మీరు ఎవరిని తిడతారు ఇప్పుడు నాకు చెప్పండి ఈ విషయంలో? అప్పుడు ఏం జరిగింది? ఆ స్కూటర్ ఆగిపోయింది ఆయనది. రోజు వెళ్ళే దారిలో కాకుండా షార్ట్ కట్ తీసుకున్నాడు ఆయన చే నెంబర్ దగ్గర.
ఓకే.
తీసుకున్నప్పుడు ఏమైంది? ఆ నాళా మూత తీశారు. ఆవిడ ఆ బండి ఆగిపోయినప్పుడు ఆవిడ కిందకి దిగిందండి, కరెక్ట్గా హోల్లో పడిపోయింది.
డైరెక్ట్‌గా అందులోంచి పడిపోయారు.
ఆ హోల్లో పడిపోయింది. పడిపోయి 3 రోజులు ఏమో పట్టింది, ఆవిడ శవం ఎక్కడో తేలింది.
అవునవును.
దీన్ని ఎవరిని మీరు బ్లేమ్ చేస్తారు? అంటే మనందరిది బాధ్యత కదా, పౌరులందరిది బాధ్యత కదా.
గవర్నమెంట్‌దే. అవును. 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 అవును.
అంటే ఇప్పుడు అతను బతకడం కోసం నాళ మూత తీశాడు, అతన్ని తప్పు పడతారా?
హ్మ్. హ్మ్.
లేదు నాళాల మీద ఇల్లు కట్టుకున్న వాళ్ళని తప్పు పడతారా?
హ్మ్.
ఇవన్నీ ప్రాక్టికల్గా ఆలోచించినప్పుడు మనం వీటిని జడ్జి చేయటం చాలా కష్టం.
హ్మ్. అవును.
అందుకనే ప్రతిదానికి కూడా జడ్జిమెంట్ అంత తొందరగా ఇవ్వలేం మనం.
ఖచ్చితంగా. హ్మ్.
కాబట్టి ఇవాళ మనం తప్పొప్పులు మనం చెప్పట్లా.
హ్మ్.
కాకపోతే హైడ్రా విధానం మంచిది, దాన్ని ఏ రకంగా ఇంప్లిమెంట్ చేస్తారు, ఎట్లా ముందుకెళ్తారు అనేది ప్రభుత్వం ఆలోచించుకుని ముందుకెళ్ళాలి.
హ్మ్. హ్మ్. అవును.
ఇప్పుడు నెగిటివిటీ వచ్చేసింది, మనని తిడతారు ప్రజలు అనుకుంటే తిడతారండి.
హ్మ్. హ్మ్.
ప్రజలు ఏంటంటే వాళ్ళు ఏది కూడా షార్ట్ టర్మ్ చూసుకుంటారు, లాంగ్ టర్మ్ ఫలితాలు ఎవరికి ఇప్పుడు అక్కర్లే, ఓపికలు లేవు మనకి.
హ్మ్. అవును. అవును. హ్మ్. హ్మ్.
కాబట్టి ఇవన్నీ జరుగుతాయి, కానీ వీళ్ళు ధైర్యంగా ముందుకెళ్ళాలని నేను revanth reddy ప్రభుత్వానికి అయితే చెప్తున్నాను.
ఓకే మేడం. నమస్తే.